పరగడుపున మంచినీళ్లు తాగితే మన ఆరోగ్యం ఎలా ఉంటుందో ఫ్రెండ్స్, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మరి కాపాడుకోవాలంటే నీటిని పరగడుపున తాగితే జరిగే ఉపయోగాలంటూ చూద్దాం. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పోటీ ప్రపంచంలో కనీసం మంచినీటిని తాగడం కూడా మర్చిపోతున్నాం. దీని వలన మనం మన ఆరోగ్యాన్ని కోల్పోతున్నాం. మనం ఉదయం నిద్ర లేచిన వెంటనే పరగడుపున మంచినీళ్లు త్రాగడం వలన పెద్ద ప్రేగు శుభ్రపడి మరిన్ని పోషకాలను గ్రహిస్తుంది. కొత్త రక్తం తయారీకి కండర కణాల వృద్ధిని పెంచుతుంది. మనం ఉదయాన్నే లీటరు నీటిని త్రాగడం వల్ల 24% మెటబాలిజాన్ని పెంచుతుంది. ఫలితంగా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. సాధ్యమైనంత వరకు ఎక్కువ నీటిని తీసుకోవడం మంచిది. కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు నీటిని ఎక్కువ తీసుకోవడం మంచిది కాదని కొందరు అభిప్రాయం. అది నిజం కాదు. నీరుకి జీర్ణశక్తిని పెంచే లక్షణం ఉంది. శరీరంలో మలినాలను విసర్జింపజేసి మూత్రపిండాలు సమర్థవంతంగా తమ విధులను నిర్వహిస్తాయి. డీహైడ్రేషన్కు లోను కాకుండా ఉండాలంటే నీటిని ఎక్కువగా తీసుకోవాలి. నీటిని ఎక్కువగా తీసుకోవడం వలన ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుకోవచ్చు. మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ నీటి శాతం ఉండే పదార్థాలను తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, నీరు తాగడం వల్ల పరగడుపున ఎంత ఉపయోగాలు తెలిసింది కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి. Thank you for watching.